రుద్రంగి గ్రామ పంచాయతీ కార్మికులతో కలిసి మేడే పోస్టర్ను Rudrangi C P M party incharge Javaji Vimalakka ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మే ఒకటో తేదీన జరుపుకునే కార్మికుల దినోత్సవం మేడేను విజయవంతం చేయాలని కోరారు. మండల కేంద్రంలో కష్టజీవుల ఎర్ర జెండాను ఎగరవేస్తారని, మండలంలో ఉన్న అన్ని రంగాల కార్మికులు, కర్షకులు, తదితర రంగాల కష్టజీవులు అందరూ ఈ కార్యక్రమానికి పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కారోబార్ రాజేశం, గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఈ మేడే కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. మేడే ఉద్దేశం ప్రతి కార్మికులు అందరూ ఈ మేడే కార్యక్రమంలో పాల్గొని తమ సమస్యల మీద మేడే జెండా ఎగురుతుంది కాబట్టి ఈ మేడే జెండా కార్యక్రమానికి ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, హమాలి సంఘం, గ్రామ పంచాయతీ, బీడీ వర్కర్సు, ఉపాధి హామీ కూలీలు, ప్రతి ఒక్క రైతు కూలీ, రైతు సంస్థలు, ప్రతి ఒక్క కార్మికులు, ఇందిరా భవన నిర్మాణ కార్మికులు అందరూ ఈ సంఘంలో పాల్గొని ఈ మేడేను విజయవంతం చేయవలసిందిగా రుద్రంగి మండలం నుండి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క కార్మికులు ఈ మేడే రోజు పనిలో ఉండొద్దు, అందరూ ఈ జెండా కాడికొచ్చి సెల్యూట్ కొట్టాలని, కార్మిక ఈ అమరులైన కార్మికులకు మనం నివాళులర్పించాలని ప్రతి ఒక్క కార్మికులకు ఈ మేడే జెండా కార్యక్రమం ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్మికులు ఈ జెండాను ఆవిష్కరించి జెండాలో పాల్గొనాలని, అమరులైన వారికి నివాళులర్పించాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. చికాగో నగరంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అమరులైన ఈ కార్మికులకు మనము జెండా రూపంలో మనకు నివాళులర్పించి మన కార్మికులందరము ఏకం కావాలని పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ పిలుపుల ఉద్దేశం కార్మిక చట్టాల అమలు కోసం, కార్మిక సంఘాల పునరుద్ధరణ కోసం, కార్మిక చట్టాల అమలు కోసం, ప్రతి ఒక్క కార్మికులను వెట్టి చాకిరి విముక్తిలో చెందడానికి ఈ మేడే కార్యక్రమం ముందుంటుంది. కాబట్టి ఈ మేడే కార్యక్రమం రోజు ప్రతి ఒక్క కార్మికులు ఇందులో పాల్గొని మనం విజయవంతం చేయవలసిందిగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.